ఏటా సమ్మర్ సీజన్లో ఏదో ఒక కొత్తదనానికి వేదికగా కరీంనగర్ పద్మానగర్ ఎగ్జిబిషన్ గ్రౌండ్ నిలుస్తోంది. ఈసారి ఐదు వందల రకాల చేపలతో ఫిష్ అక్వేరియం ఏర్పాటు చేశారు. ఈ ఫిష్ అక్వేరియం పట్టణ గ్రామాల ప్రజలను ఆకట్టుకుంటోంది. సాయంకాల సమయంలో మైదానానికి చిన్నపిల్లలతో కలిసి వచ్చిన కుటుంబ సభ్యులు తెగ ఎంజాయ్ చేస్తున్నారు. అక్వేరియంలో ఎలక్ట్రిక్ ఫిష్ హైలైట్ గా నిలిచింది. సందర్శకులను తీవ్రంగా ఆకట్టుకుంటోంది. ఇక ఇదే అంశంపై మరింత సమాచారం మా ప్రతినిధి రవీందర్ అందిస్తారు.
విధంగా కరీంనగర్లో ఫిష్ ఆక్వేరియం రెడీ అయింది. గత కొన్ని రోజుల నుంచి కూడా ఈ ఫిష్ ఆక్వేరియం రెడీ కావడంతో కరీంనగర్లో ఉన్న పట్టణ ప్రజలే కాదు, చుట్టుపక్కల ఊళ్ళ ప్రజలు కూడా చాలా వరకు వస్తున్నారు. ఈ ఆక్వేరియాన్ని సందర్శిస్తున్న పరిస్థితులు కనబడుతున్నాయి. ఆక్వేరియం అయితే ఇది దాదాపు బెంగళూరులో ఒకటి ఉంది, నిన్ననే ఒకటి హైదరాబాద్లో కూడా స్టార్ట్ చేయడం జరిగింది. ప్రస్తుతానికి కరీంనగర్లో ఫస్ట్ టైం ఈ ఆక్వేరియం స్టార్ట్ చేయడంతో రకరకాల ఫిషెస్ అంటే ఒక దాదాపు ఒక ఐదు వందల రకాల ఫిషెస్ దీంట్లో మనము చూడవచ్చు. వెరైటీ వెరైటీ డిజైన్స్ ఏ విధంగా ఉంటుందో ఇప్పుడు ఒక మనం సముద్రంలో చూస్తే ఫిషెస్ ఏ విధంగా ఉంటాయో సేమ్ అదే డిజైన్ విధంగా అదే మాదిరిగా కూడా ఇక్కడ ఏర్పాటు చేయడంతో కరీంనగర్ ప్రజలు కూడా చాలా వరకు ఆనందంగా వ్యక్తం చేస్తున్న పరిస్థితి కనబడుతుంది. ఆక్వేరియం చూడడానికి కొంతమంది వచ్చారు, ఇక్కడ నిర్వాహకులు కూడా ఉన్నారు. వారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ ఆక్వేరియం ఎప్పుడు ఏర్పాటు చేశారు, దాదాపు ఇందులో ఎన్ని ఎన్ని వందల ఫిషెస్ ఉంటాయి, ఎట్లా ఉంటుంది ఇది?
దీన్ని మొత్తం కన్స్ట్రక్షన్ చేయడానికి మొత్తం మనకు వన్ మంత్ టైం పడింది. దీనిలో five hundred types of fishes ఉన్నాయి. మాకు అమెజాన్ రివర్స్ నుంచి తెచ్చిన ఫిషెస్ ఉన్నాయి, వెరైటీ వెరైటీ చేపలు ఉన్నాయి. దీ దీని మా మెయిన్ కాన్సెప్ట్ ఏంటంటే ప్రతి మనిషి ఇక్కడ నుంచి వేరే ప్రదేశం వేరే ఊరికి వెళ్ళి ప్రస్తుతం ఈ చూడడానికి అక్కడ వేరే వేరే కష్టపడతాడు. దా అది కాకుండా మేము కరీంనగర్ స్మార్ట్ సిటీకి ఈ ఎగ్జిబిషన్ ఇక్కడ ఏర్పాటు చేసినాం. అందుకు పబ్లిక్ అవేర్నెస్, పబ్లిక్కి తెలియాలి ఫిషెస్ ఎన్ని వెరైటీస్ ఉన్నాయి, ఏమేమి ఉన్నాయి. దీనిలో అమెజాన్ రివర్స్ నుంచి తెచ్చిన ఫిషెస్ ఉన్నాయి, పిరానా ఫిషెస్ ఉన్నాయి, వెరైటీ వెరైటీ ఫిషెస్ ఉన్నాయి. స్టార్ ఫిష్ ఉన్నది, ఎలక్ట్రిక్ ఈల్ ఫిష్ ఉన్నది, ఫిషెస్ తెచ్చినాం. స్టాల్స్ ఉన్నాయి మనకు. వేరే హైదరాబాద్లో కూడా సేమ్ కాన్సెప్ట్ నడుస్తుంది, ఖమ్మంలో ఉన్నది. ఫస్ట్ ఇది స్టార్ట్ చేయడం కరీంనగర్లో, సెకండ్ మనకు ఖమ్మంలో ఉన్నది.
ఎట్లా వస్తున్నారు ఇక్కడ మొత్తం అంటే ఏ విధంగా
అవేర్నెస్ ఉన్నది ఇప్పుడు పబ్లిక్కి తెలుస్తూ ఉంటే హ్యాపీనెస్ ఉంది, కొంచెం వస్తున్నది. నిన్నటి నుంచి చాలా మంచి గుడ్ ప్రాసెస్ ఉన్నది. మీరు పబ్లిక్ కూడా అడగచ్చు ఏమున్నది వాళ్ళ వ్యూస్ మీరు చెప్పొచ్చు.
పిల్లలు కూడా చాలా వరకు ఎంజాయ్ చేస్తున్న పరిస్థితి కనబడుతుంది. ఆహ్లాదకరంగా కూడా పిల్లలు ఎంతో హ్యాపీగా ఎంజాయ్ చేస్తున్నారు. ఈ ఫిషెస్ ను చూడడం కూడా వాళ్ళకి ఎంతో హ్యాపీనెస్ కనబడుతున్న పరిస్థితులు అయితే కనబడుతుంది. ఎట్లా ఉంది, మీరు ఎక్కడి నుంచి వచ్చారు? ఫిష్ అక్వేరియం వచ్చారు కదా, ఫస్ట్ టైమా ఇది ఇక్కడ ఎట్లా ఉంది? ఇక్కడ
డిఫరెంట్గా ఉంది.
ఎప్పుడైనా మనం కరీంనగర్లో ఈ విధంగా చూసినా
చూడలేదు చూడలేదు.
ఎట్లా
ఆ, బాగుంది, వెరైటీగా ఉంది, కొత్తగా. అంతే, ఇప్పుడైతే చూడలే ఇలా, ఫస్ట్ టైం కరీంనగర్లో.
ఏమేమి ఉన్నాయి ఇలా ఫిషెస్ మీరు గమనించారా? ఎట్లా ఉన్నాయి
ఆ, బాగుంది. అంటే ఇప్పుడే ఎంట్రన్స్ కదా, అక్కడ నుంచి వచ్చాం కదా, ఇదే స్టార్టింగ్ కదా.
Colour colour fishes?
Colour colour variety variety చాలా వెరైటీస్ ఉన్నాయి. అసలు మాకు కూడా తెలియదు ఇన్ని కానీ ఫిషెస్ ఉంటాయని చెప్పి. అన్ని ఫిషెస్ ఉన్నాయి ఇందులో. ఆ, చాలా టైప్.
ఇది పరిస్థితి. వచ్చిన వాళ్ళు కూడా చాలా వరకు ఎంజాయ్ చేస్తూ చూస్తున్న పరిస్థితి కనబడుతుంది. అంటే కరీంనగర్లో ఫస్ట్ టైం కూడా ఏర్పాటు చేయడంతో వాళ్ళు కూడా వచ్చిన వాళ్ళు ఎంతో హ్యాపీనెస్ గా ఎంజాయ్ చేస్తున్న పరిస్థితి అయితే కనబడుతుంది. ఇక్కడ ఎంజాయ్మెంట్ ఎట్లా ఉంది? ఫిష్ అక్వేరియం ఫస్ట్ టైం ఎట్లా ఉంది మీకు?
చాలా బాగుంది, ఎగ్జైట్మెంట్ ఉంది.
అంటే ఈ ఫిషెస్ ఏ విధంగా ఉన్నాయి ఇక్కడ?
ఎప్పుడు చూడలేదు, అమేజింగ్ ఉంది.
కలర్ కలర్ ఫిషెస్ కానీ
నేమ్స్ పెట్టుంటే బాగుండేది ఇంకా. అంటే ఏ ఫిష్ని ఏమంటారు అనేది కొంచెం నాలెడ్జెటిక్గా ఉండేది కదా. అది అది పెట్టలేదు అంతే.
మొత్తానికి ఇది ఎంజాయ్ చేస్తున్న పరిస్థితి కనబడుతుంది. అంటే ఈ ఫిషెస్ అనేటివి చాలా వరకు మనము సముద్ర తీరంలో ఎక్కడో చూస్తూ ఉంటాం. కాకపోతే ఈ అక్వేరియం ఇక్కడ ఏర్పాటు చేయడంతో కూడా చాలా వరకు ఆహ్లాదకరంగా మారింది. కరీంనగర్కి సంబంధించిన చుట్టుపక్కల వాళ్ళు కూడా వచ్చి ఈ అక్వేరియంను ఎంజాయ్ చేస్తున్నారు. ఫిషెస్ కలర్ కలర్ అంటే ఒక్కొక్క రకంగా ఉండడంతో దాదాపు ఐదు వందల